హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. నేను Srilaxmi. ఇది వచ్చేసి దసరా రోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను కొంచెం లేటుగా. లాస్ట్ వరకు చూడండి, చాలా విశేషాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈ వీడియోలో. దసరా రోజైతే మేము పవర్ఫుల్ గాడ్ దగ్గరికైతే వెళ్ళిపోతున్నాము దర్శనం కోసము. ఇంట్లో జమ్మి చెట్టు అలానే కొన్ని పూలు తీసుకొని అయితే టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. టెంపుల్ మధ్యలో అటు ఇటు పొలాలు ఉంటాయి టెంపుల్కి రీచ్ అయ్యే దారిలో. సో అలా వెళ్తుండగానే మాకు పక్కనే పొలాల్లో పాలపిట్ట అనేది దర్శనం అయిపోయింది. చాలా హ్యాపీగా అండ్ బ్లెస్డ్గా ఫీల్ అయ్యాము. ఆన్ the వేలో అలా కనిపిస్తుంటే అమ్మవారు కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫైనల్లీ మేమైతే టెంపుల్కి రీచ్ అయ్యాము. టెంపుల్ పేరు వచ్చేసి అక్కం పేరంటాలమ్మ గుడి అంటుంటారు. మా ఏరియాస్లో చాలా ఫేమస్ అండ్ అందరికీ ఐడియా ఉండుండొచ్చు. ఇంతకుముందు టెంపుల్ అనేది చిన్నగా ఉండేది. కొన్ని ఇయర్స్ బ్యాక్ టెంపుల్ని చాలా డెవలప్ చేశారు. సో భక్తులు రాకపోకలు అనేవి బాగా జరుగుతున్నాయి. వెళ్ళగానే కాలు కడుక్కోవడానికి ఇలా హ్యాండ్ పంప్ యూస్ చేశాము. దాన్ని చూడగానే చిన్ననాటి మెమరీస్ అన్నీ రీకలెక్ట్ అయిపోయాయి. మీలో ఎంతమందికి హ్యాండ్ పంప్ యూస్ చేశారో నాకు కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్న పెద్ద పెద్ద వృక్షాలన్నీ డికేట్ బ్యాక్ అండి. సో అమ్మవారు టెంపుల్ ఆనుకొని చెరువు ఉంటుంది. చెరువు నిండా ఎర్ర కమలాలు ఎంత బాగా ఉంటాయో ఎప్పుడు. ఇది దసరా టైం కాబట్టి ఫ్లవర్స్ అన్నీ కట్ చేసి బతుకమ్మలు పేరవడానికే యూజ్ చేస్తుంటారు. మేమైతే కొబ్బరికాయ కొట్టేసి దర్శనానికి లోపలికైతే వెళ్ళాము. లోపల చాలా బాగుంది. వెళ్ళగానే మంచి వైబ్ వచ్చేసింది. ఇంతకీ పవర్ఫుల్ అని ఎందుకన్నానో, వెనకటికి అమ్మవారు మాట్లాడేవారంట. ఈ అమ్మవారి నేమ్ వచ్చేసి కూడా అక్కం పేరంటాలమ్మ అంటారు. చాలామంది ఆడవాళ్ళకి అలంకరణ అంటే ఇష్టపడుతుంటారు. సో ఏదైనా ఫంక్షన్స్కి ఆడవాళ్ళు వెళ్ళాల్సి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నగలు లేకపోతే ఫంక్షన్కి వెళ్తుండగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను ఈరోజు ఈ ఫంక్షన్కి వెళ్ళి రావాలి, నాకు కొన్ని నగలు ఇస్తావా అంటే అమ్మవారు ఇచ్చేవారట. అలాగే రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు నగలన్నీ అమ్మవారికి ఇచ్చేసి వెళ్ళిపోయేవాళ్ళంట గ్రామంలో ప్రజలు. అలా చాలా స్పెషల్ అండ్ అద్భుతాలు ఈ టెంపుల్లో చాలా జరిగేవి. మా గ్రాండ్ పేరెంట్స్ నుండి పేరెంట్స్ అలాగే మా జనరేషన్ వరకు ఈ విశేషాలు చెప్పుకుంటూ ఉంటారు. మరొక హ్యాపీ మూమెంట్ ఏంటంటే అమ్మవారి టెంపుల్ ఆనుకొనే ఇలా చెరువు ఉండడం కూడా చాలా స్పెషల్గా అనిపిస్తుంది. చెరువు నిండా ఎన్ని ఎర్ర కమలాలు ఉంటాయంటే చెప్పలేమండి.
చాలా తామర పువ్వులు ఉంటాయి. అమ్మవారికి ప్రత్యేకం కదా తామర పువ్వులు. చెరువులో పూలన్నీ తీసి చక్కటి మాల చేసి అమ్మవారికి అలంకరణ చేశారు. ఒకవైపు రోడ్డుకి అమ్మవారి గుడి ఆనుకోనే చెరువు ఉంటే మరొక వైపు ఏమో వరి పొలాలు ఉంటాయి. అమ్మవారి గుడి ఎంత అద్భుతంగా ఉంటుందో దాని పక్కన ఉన్న ఈ వెదరు, నేచర్ అంతా కూడా గ్రీనరీతో సూపర్గా ఉంటుంది. దర్శనం అయిపోగానే ఇలా ఒక రౌండ్ తిరుగుదామని వచ్చేసాను. అందరూ ప్రసాదాలు తీసుకుంటున్నారు, మేము కూడా తినేసాము. చాలా చాలా బాగుంది టెంపుల్లో ప్రసాదం అయితే. పులిహోర పెట్టారు. సో ఈ కార్నర్ నుండి వ్యూ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. నాకు చెప్పడం కన్నా అక్కడ చూస్తుంటే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిపోయాను. దర్శనం అవ్వగానే ఇలా షూట్ చేద్దాము, వ్యూ అంతా బాగుంటుంది, నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి షూట్ చేస్తున్నాను. ఫ్లవర్స్ అయితే చాలా వరకు లేవు. అండ్ ఇదే చెరువులో చాలామంది బతుకమ్మలన్నీ నిమజ్జనం చేశారు. సో టెంపుల్ బయట నుంచి ఇలానే ఉంటుంది. చూడ్డానికి చాలా చిన్నగా ఉన్న చాలా మహిమగల అమ్మవారు. అమ్మవారి కృప నాతో పాటు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe my channel. అలానే వీడియోస్ ఫాలో అవ్వండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే.